హలో ఎవ్రీవన్, నేను మీ కోనసీమ అమ్మాయి Satyagauri. Welcome to Satya Gowri vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. గైస్, ఈ రోజు ఏంటి అంటే సంక్రాంతిలో థర్డ్ డే కనుమ అనమాట. సో కనుమ రోజు ప్రభల తీర్థము అండ్ అలాగే కోడి పందాలు అలా ఈవెంట్స్ అన్ని కూడా జరుగుతాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మా ఊరి ప్రభ అనమాట. ఇలా ముస్తాబ్ చేశారు కదా, సో you shape లో దాన్ని ప్రభ అంటారండి. మీలో చాలా మందికి తెలియకపోవచ్చు. సో ఇది వచ్చేసి ప్రభ అన్నమాట. సో ఈ ప్రభ ఏంటి అంటే మా ఊర్లో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగకి మూడో రోజు కనుమ ప్రభల తీర్థం అనేది చేసుకుంటాము. సో ఆ రోజు ఇది పెడతారనమాట. సో గాయస్, ఈ రోజు వీడియోలో నేను ఏంటంటే మా ఊర్లో జరిగే ప్రభలు, ప్రభల తీర్థము అండ్ అలాగే మేము ఈవినింగ్ సరదాగా చెయ్యారు వెళ్ళామన్నమాట. కోడి పందాలు ఇంకా అక్కడ ఈవెంట్స్ అన్ని చూడడానికి, గుండాట అని సమ్ అదర్ గేమ్స్ అన్ని ఉంటాయి కదా సంక్రాంతి అంటే. సో అక్కడికి వెళ్ళాము. సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ రోజు వీడియోలో మీకు చెప్తున్నాను. మా కోనసీమలో మేము ఎలా సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్నాము అని కూడా మీకు డీటెయిల్డ్గా చెప్తానండి. సో గాయస్, మీరు కానీ నా వీడియో లైక్ నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు అంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. సో గాయస్, ఇంకా ఆలస్యం చేయకుండా మెయిన్ వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాము. సో ఏంటి అంటే మాకు ఈ సంవత్సరం ప్రభ ముహూర్తం ఉంటుందండి. సో మేమేంటి అంటే ప్రభలు తీర్థము మూడో రోజు కనుమ రోజు జరుగుతుంది అనగా సంక్రాంతి రోజే ఈవినింగ్ మేము రెడీ చేసేస్తాం అనమాట. ప్రభని నీట్గా అలంకరించేస్తారు, పువ్వులు అన్నీ కట్టి అలంకరిస్తారనమాట. సో ముహూర్తం ఉంటుంది మాకేంటి అంటే ఆఫ్టర్నూన్ వన్ థర్టీ పిఎంకి వచ్చిందండి ముహూర్తము. సో వన్ థర్టీ పిఎంకి ఇలా పంతులు గారు వస్తారు. బ్రాహ్మలు వచ్చి ఏంటి అంటే దేవుడి ఫోటో పెట్టి పూజ చేసి హారతి ఇస్తారు. సో ఇక్కడ మేము హారతి తీసుకుంటున్నాము. చూసారా, ఇది హారతి హారతి ఇచ్చారనమాట. వన్స్ దేవుడికి హారతి ఇచ్చిన తర్వాత సో పంతులు గారు అందరూ కూడా ప్రభ మీద నిలబడతారు. మేము ఏంటి అంటే అచ్చరబ చరబ అంటూ అచ్చరబ చరబ అంటూ మేము తీసుకెళ్తాం అనమాట ప్రభని. సో మన కోనసీమలో ఏంటి అంటే చాలా ప్లేసెస్ లో ఇలాగే ప్రభల తీర్థం అనేది జరుగుతుందండి. ఎస్పెషల్ గా ఈస్ట్ గోదావరిలో జరుగుతుంది అనమాట. ఈస్ట్ గోదావరి మన అమలాపురం సైడ్ అయితే ఇంకా బాగా జరుగుతుంది. చూసారా, ఇలా ప్రభని అందరూ కూడా పట్టుకొని అలా తూర్పు వైపు తీసుకెళ్తారు. ఫస్ట్ తూర్పు వైపు తీసుకువెళ్ళి అది ట్రెడిషన్ అనమాట. సో ఏదైనా సరే మనకి తూర్పు ముఖం ఉండాలి అని చెప్పి అంటారు కదా. సో తూర్పు వైపు తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకొస్తారు. ఇదేంటి అంటే మా ఊరు శివాలయం వరకు తీసుకువెళ్తారు అనమాట. సో ప్రభను అయితే తూర్పు వైపు తీసుకెళ్ళి ఇంకా రిటర్న్ వస్తున్నారనమాట. చూసారా మా ప్రభ ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మా విలేజ్ అండి, మా మాగం గ్రామం అనమాట. సో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చాలా వైభవంగా జరిపిస్తారు. ఇంకా చాలా సో ఏంటి అంటే ఇంకా ఇంకా డెకరేషన్స్ అనేవి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలా చేస్తారనమాట.
సో ఏంటి అంటే ఇలాగ డ్రమ్స్, ఇంకా సన్నాయి మేళము ఇవన్నీ కూడా పెట్టించి చాలా వైభవంగా దేవుణ్ణి ప్రతిష్ఠించి ప్రభలో మనకైతే తీసుకెళ్తారండి. అక్కడక్కడ ఏంటి అంటే మనకి కరెంటు వైర్లు ఉంటాయి కదా, సో ఆ వైర్లు తగలకుండా కూడా జాగ్రత్త తీసుకుంటారు. చూసారా, జనం అందరూ చాలా చక్కగా అచ్చరబ చరబ అంటూ కూడా దేవుణ్ణి స్మరించుకుంటూ వెళ్తారనమాట. ఈ సంవత్సరం ఏంటి అంటే మా ఇంట్లో చిట్టు తల్లి ఉండడం వల్ల మాకు ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చూసారా, మా చిట్టు తల్లి కూడా మూడో రోజు కనుమ పండుగకి ప్రభనైతే చూసింది, నమస్కారం చేసుకుంది. ఎలా చూస్తుందో చూసారా, చిట్టు తల్లి మొదటి ప్రభనైతే చూసిందండి ఈ సంవత్సరము. అచ్చరబ చరబ అచ్చరబ చరబ అంటుంది చూసారా, వాళ్ళ నానమ్మ గారు అనిపిస్తున్నారు. సో మా మమ్మీకి అయితే చాలా హ్యాపీనెస్ వచ్చేసింది. యాక్చువల్గా బొజ్జుందనమాట, బుజ్జి తల్లి బొజ్జుంటే లేపి తీసుకొచ్చారు. Afternoon one thirty one forty five ఆ పిఎం కలా వస్తే ప్రభ ముహూర్తము. సో అలా తీసుకొచ్చారు. ఇంకా చూపిస్తున్నారు మా మమ్మీ ప్రభని. సో చాలా వైభవంగా జరుగుతుందండి ప్రభల తీర్థము. గుడి దగ్గర తీసుకెళ్లి శివాలయం దగ్గర పెట్టి అక్కడ తీర్థం అనేది ఉంటది. చాలా మంచిదండి ఇలాగా ప్రభ ఆ ప్రభని పట్టుకోవడము, ప్రభని మోసి ఆ టెంపుల్ దగ్గర తీసుకెళ్లి పెట్టడం చాలా అదృష్టం అన్నమాట. ఇంకా చాలా చాలా ప్లేసెస్ లో ఇంకా చాలా వైభవంగా జరిపిస్తారు. సో వన్స్ ప్రభ అనేది టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే ఫ్యామిలీ ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా బుజ్జి తల్లితో కొన్ని పిక్స్ అనేవి తీసుకున్నాను. ఎందుకంటే ఈ ఈవెంట్ అయిపోయాక మధ్యాహ్నం కొన్ని ప్లాన్స్ అయితే ఉన్నాయండి. సరదాగా చెయ్యారు వెళ్దాము. అక్కడ చాలా ప్రభలు ఉంటాయన్నమాట. చాలా ఊర్ల నుంచి, ఒక వంద ఊర్ల నుంచి కూడా ప్రభలు అయితే వస్తాయన్నమాట. అవన్నీ చూద్దామని చెప్పి వెళ్ళే ప్లాన్ ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఇంట్లో సరదాగా మా మమ్మీ డాడీతో, మా అన్నయ్య వదినతో ఫ్యామిలీ పిక్స్ అండ్ అలాగే మా మమ్మీతో సరదాగా కొన్ని ఫొటోస్ అయితే కనుమ ఫోటోషూట్ అయిపోయిందండి మా ఇంట్లో. సో నెక్స్ట్ ఏంటంటే నేను, మా చిట్టి తల్లి దివ్య అండ్ అలాగే మా డాడీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో చెయ్యారు వెళ్తున్నాం అనమాట. చెయ్యారు గున్నేపల్లి అంటారు కదా, సో చాలా మందికి తెలిసి ఉంటది, సత్తమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటది. సో అటు సైడ్ అయితే మేము వెళ్తున్నాము. చెయ్యారు సైడ్ శివాలయం దగ్గర చాలా వైభవంగా పెట్టారంటండి ఈ ప్రభల తీర్థము అండ్ అలాగే ప్రభలు, ఈ ఇంకా సమ్ కోడి పందాలు అండ్ అలాగే ఇంకా ఏంటి అంటే గుండాట అని చెప్పేసి అన్ని కూడా పెట్టారనమాట. వెళ్తున్నాము. ఇది మేము వెళ్ళి afternoon afternoon evening four thirty four ఆ టైంకి అయితే మేము స్టార్ట్ అయ్యాము. సాయంత్రం ఆ టైంకే స్టార్ట్ అయ్యామండి. వన్స్ ప్రభ వెళ్ళిన తర్వాత కొంచెంసేపు అలా ఇంటి దగ్గర కూర్చొని సరదాగా సో కొన్ని కబుర్లు చెప్పుకొని అందరం మాట్లాడుకుని అప్పుడు వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి నేచర్ చూసారా ఎలా ఉన్నాయో, కొబ్బరి తోటలు అండ్ అలాగే వరి చేలు. చేలు ఏంటి అంటే కోతలు అయిపోయినాయి కదా, ఇప్పుడు ఏంటంటే నాట్లు వేసారనమాట. పొలం దున్నేసి నెక్స్ట్ పంట నాట్లు వేయడం అనేది జరిగింది. కొంతమంది అయితే ఇంకా పొలం దున్నించుకుని నాట్లు వేసే ప్రాసెస్లోనే ఉన్నారు. చూసారా, ఇదంతా మన కోనసీమ నేచర్ అనమాట. చాలా మంది మా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు కదా, సో మీ ఊరు చూపించు అని చెప్పేసి. ఇదండి, ఇది వచ్చేసి చేపల చెరువులు అండ్ అలాగే రొయ్యల చెరువులు అనమాట.
అలా వెళ్ళే దారిలో బుజ్జి బుజ్జి మేకలు కూడా కనిపించాయి, అది కూడా రికార్డ్ చేశాను. సో ఫైనల్గా మేమైతే అనాథవరము ఆ రూట్ అంతా క్రాస్ చేసుకొని చెయ్యారు మెయిన్ సెంటర్కి అయితే వచ్చేసాం అనమాట. చూసారా, ఇక్కడ నుంచే క్రౌడ్ ఇంకా ట్రాఫిక్ అంతా కూడా నిలిచిపోయింది. ఇది వచ్చేసి మనం కొంచెం ఫ్రంట్కి వెళ్ళి లెఫ్ట్కి టర్న్ అవ్వాలండి, అక్కడ శివాలయం ఉంటుంది అనమాట. చూసారా, ఇంకా వెహికల్స్ బండ్లు అయితే అస్సలు ఖాళీ లేదనమాట. సో ఎలా అయితే మేము వెళ్ళి ఇంకా మా బండి పార్క్ చేసేసుకుని ఇంక దిగేసాము, ఇంకా వెళ్ళడానికి రెడీ అవుతున్నాం అనమాట. జనము ఎంతమంది ఉన్నారంటే అసలు చాలా మంది తప్పిపోయారు కూడా. సో మైక్లో చెప్తా ఉంటారు కదా అనౌన్స్మెంట్స్. సో ఈ అమ్మాయి పేరు ఇది, వాళ్ళ నాన్నగారి పేరు ఇదంట. చాలా మంది పిల్లలకి ఫోన్ నెంబర్స్ కూడా తెలియవు వాళ్ళ పేరెంట్స్వి. సో అలాంటి వాళ్ళు చాలా డేంజర్ అండి. ఇద్దరు ముగ్గురు పిల్లలు అయితే తప్పిపోయారంట, అది కూడా మేము చూసాము, విన్నాము. సో సరదాగా జోవియల్గా మేమైతే వెళ్ళిపోతున్నాం ముందుకి. ఫస్ట్ టైం అనమాట గాయస్, ఎప్పుడు కూడా మేము ఇలా కోడి పందాలు చూడడానికి అయితే వెళ్ళలేదు, నేనైతే ఫస్ట్ టైము. ఏంటి అంటే మా డాడీ అని మా డాడీ అలా వెళ్ళి చూసేవారు, మా అన్నయ్య సెపరేట్గా అలా వెళ్ళి చూసేవారు. సో మేము కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ప్రభ వస్తుందన్నమాట. సో ప్రభ ముందు ఏంటి అంటే సాంగ్స్, ఇంకా చూసారా డ్రమ్స్, సన్నాయి మేళం అన్నీ పెడతారు, అది ఆచారం అన్నమాట. సో చాలా మంది ఊర్ల నుంచి తీసుకొచ్చిన ప్రభలు రిటర్న్ తీసుకెళ్ళిపోతున్నారు. సో సాయంత్రం అయిపోతే ఇంకా ఫోర్ ఫోర్ థర్టీ అయితే ప్రభలన్నీ ఆ వాళ్ళ వాళ్ళ ఊర్లకి తీసుకెళ్ళిపోతారు అనమాట. చూసారా జనం ఎంతమంది ఉన్నారంటే, సో ఏంటంటే లెక్క పెట్టలేనంత మంది జనం నేను చూసానండి. అన్నీ కూడా ఏంటి అంటే గుండాట, సమ్ అదర్ గేమ్స్ అన్నమాట, అన్నీ కూడా లాటరీ టైప్ గేమ్స్ అన్నమాట. సో ఇవన్నీ ఏంటి అంటే ఆ సంక్రాంతి త్రీ డేస్ కూడా లైసెన్స్ ఉంటది అనమాట. సో ఎలో ఇస్తారు వాళ్ళు స్పెసిఫై చేసిన ఆ త్రీ డేస్ టైంలోనే వీళ్ళు ఇలాంటి గేమ్స్ అన్ని ప్లే చేయాలి. సో ఈ కోడి పందాలు కానీ ఏదైనా కూడా ఆ టైంలోనే, ఎక్సెప్ట్ that three days ఎప్పుడు కూడా అలాంటివి ఆడకూడదు. సో నేనైతే కష్టపడి వెళ్ళి ఒక కోడిని అయితే పట్టుకున్నానండి. సో సరదాగా కోడి పుంజు చాలా కసిగా చూస్తుంది అనమాట. సో సరదాగా ఫొటోస్ అయితే తీసుకున్నాము, నేను మా డాడీ ఇంకా దివ్య కూడా అందరం కూడా. కోడి పుంజుతో ఫస్ట్ టైం అనమాట చాలా స్టిల్స్ తీసుకున్నాను, బాగా వచ్చాయి. చాలా ఫస్ట్ టైం అనమాట, ఎలా హోల్డ్ చేయాలో కూడా తెలియలేదు, మా డాడీ చెప్పారు. సో చాలా ప్రొఫెషనల్గా వచ్చాయి పిక్స్ అయితే చాలా నీట్గా. జనం ఎంతమంది జనం అంటే బోల్డ్ మంది వచ్చారండి, పెద్ద బిజినెస్ అనమాట ఈ కోడి పందాలు అవన్నీ కూడా. సో చాలా సింపుల్గా వన్ మినిట్ టూ మినిట్స్ ఉంటాయి అంతే పందెంలో అవి. సో ఏంటి అంటే సో దానికోసం ఎక్కడెక్కడి నుంచో జనం అయితే వచ్చారు. మేమైతే కంచె దాటి లోపలికి వెళ్ళాము. చూసారా మా డాడీ కూడా ఇంకో కోడిని పట్టుకున్నారు. మా డాడీకి కూడా మంచిగా కోళ్ళతో ఫొటోస్ అయితే తీసానండి. చాలా షార్ట్స్ అప్లోడ్ చేశాను గైస్ ఆ రోజే ఎప్పటికప్పుడు.
ఇలా నీట్గా మేము వెళ్ళింది, అలాగే సంక్రాంతి సంబరాలు, భోగి పండుగ, సో భోగి పళ్ళు, అసలు పిడకలు, సంక్రాంతి ఆంతర్యం ఏంటి, ఆ త్రీ డేస్ ఫెస్టివల్ ఏంటి, ఎలా జరుపుకోవాలి, అన్నీ కూడా షార్ట్స్లో బిఫోర్ ఫెస్టివల్ జరుగుతూ ఉండగానే నేనైతే వీడియోస్ అప్లోడ్ చేసేసానండి షార్ట్స్ లాగా. మీరు ఇన్ కేస్ షార్ట్స్ కానీ వాచ్ చేయకపోతే చూడండి, షార్ట్స్లో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ పెట్టాను. చూసారా, దివ్య కూడా మంచిగా ఫొటోస్ తీయించుకుంది, చాలా భయపడిపోయింది. సో ఫైనల్గా తీయించుకుంది. ఇంకెవరో మా డాడీ ఫ్రెండ్స్ అయ్యి కనిపిస్తే మాట్లాడుతున్నారు. ఈ ఏరియా అంతా కూడా కోడి పందాలు జరుగుతాయి అనమాట. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, అప్పటికే ఒకటి అయిపోయిందంట. మేము ఏంటి అంటే కంచె లోపలికి వెళ్ళి అలా చైర్స్ దగ్గర కూర్చుని చూస్తున్నాము. సో విజిటర్స్కి ఏంటి అంటే నీట్గా ఎక్కడికక్కడ టెంట్ వేసేసి చైర్స్ వేసేసి నీట్గా రెడీ చేసి ఉన్నారండి. ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చారనమాట. సో నేనైతే నేను దివ్యగాడు పోరికి రెడీయా, సిద్ధమా, సిద్ధం అంటే సిద్ధం, గెలిచేది ఎవరు అన్నట్టు మంచి ఫోటో అయితే తీయించుకున్నాము. నెక్స్ట్ అక్కడ వన్స్ కోడి పందాల దగ్గర చూసిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళామండి. ఇక్కడ చూసారా జనాలు ఎలా అంటే అలా పడిపోయారు. ఇది వచ్చేసి ఏదో గుండాట సంథింగ్ ఏదో అంట, నాకు అంత క్లియర్గా తెలియదు, ఫస్ట్ టైం అనమాట చూడడము. సో ఈ గేమ్ ఏంటి అంటే వాళ్ళు డైస్ తీస్తారు. సో కొన్ని నెంబర్స్ ఉంటాయి బొమ్మలకి, బొమ్మల మీద మనం ఇంత మనీ అని చెప్పి పెట్టాలి, మినిమం టూ హండ్రెడ్ అంటే ఇక్కడ. సో మనం మనీ పెడితే ఏంటంటే ఏ నెంబర్ వస్తే డైస్లో ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్లో ఉన్న బొమ్మ ఎవరైతే మనీ వేసారో వాళ్ళకి ఇస్తారు, వాళ్ళు పంచుకోవాల్సి ఉంటుందండి. సో ఇదేంటి అంటే ఫుల్ ప్రెడిక్ట్ చేయలేని గేమ్ అనమాట. సో ఇదేంటంటే వస్తాయో రావో తెలీదు, ప్రెడిక్ట్ చేయలేము అనమాట. మాకైతే డబ్బులు పోయినాయండి, మేము ఆడాము, బట్ సరిగ్గా ప్రెడిక్ట్ చేయలేకపోయాము. అది కూడా నెక్స్ట్ చూపిస్తాను మీకు. అసలు సంక్రాంతి అంటే ఎన్ని డబ్బులు అంటే అన్ని డబ్బులు చేతులు మారుతాయండి. అసలు నాకైతే షాక్ అనిపించింది ఈ జనాన్ని చూసి. తుట్లాగా అసలు ఇసుకేస్తే రాలదంటారు చూసారా, ఆ టైప్లో ఎంతమంది జనం అంటే లైఫ్లో మొదటిసారి చూసాను అనమాట. యాక్చువల్గా ఎప్పుడు కూడా కనుమ పండగ అంటే ఇంటి దగ్గర ఉండడము, ఊర్లో ఊర్లో ప్రభల తీర్థానికి వెళ్ళడము, లేదా ముక్తేశ్వరం వెళ్తాము ప్రభల తీర్థానికి తప్ప ఇలా చెయ్యారు వచ్చి ఇలాగ కోడిపందాలు చూడడం, గుండాట ఇవన్నీ కూడా ఫస్ట్ టైం అనమాట చూశాను. సో ఏంటి అంటే చాలా ఉన్నాయి ఇలాంటి గేమ్స్, అసలు ఎలా ఆడతారు ఏంటి అని చెప్పేసి చూశాను. రకరకాల గేమ్స్ అండి, ప్రెడిక్ట్ చేయలేని గేమ్స్ అనమాట. ఇలా ఏంటి అంటే సో ఏంటి అంటే సంక్రాంతి వస్తే డబ్బులు చేతులు మారుతాయి అంటారు కదా, అదైతే నిజమండి. ఏంటి అంటే డబ్బులు కట్టలు కట్టలాగా అలా పడేస్తున్నారు, అక్కడ వేసేస్తున్నారు నీట్గాన. సో ఎవరు గెలిస్తే వాళ్ళకి స్పాట్లో ఇచ్చేస్తున్నారు అనమాట. ఏంటంటే ఈ సంక్రాంతికి చాలా మందికి మంచి ఇన్కమ్ ఉంటుంది, మంచి లాస్ కూడా ఉంటుందండి. సో అదైతే అక్కడ ఇంకా మా డాడీ పెట్టారండి, డబ్బులు పెట్టారనమాట. దేని మీద వేశారు అది డ డైమండ్ మీద వేసారు చూసారా. సో డైమండ్ మీద వేస్తే ఇంకేంటి అంటే వాడు ఆ డబ్బా ఉంది కదా, ఆ డబ్బాలో డైస్ అన్నీ రోల్ చేసి వేస్తాడు. సో మనకైతే రాలేదు, మనమైతే లాస్ అయిపోయాము. సో ఇంక మా డాడీని నేను పెట్టొద్దని చెప్పాను, ఎందుకంటే ప్రెడిక్ట్ చేయలేము. సో ఏంటి అంటే మనకు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయి అంటే మనం ప్రెడిక్ట్ చేసి పెట్టొచ్చు, బట్ ఇవి మనం ప్రెడిక్ట్ చేయలేము, వస్తాయో రావో తెలీదు, రిస్క్ ఎందుకని చెప్పేసి నేను వద్దు, సరదాగా చూడడానికి వచ్చాం కదా చూద్దాం చాలు అని చెప్పేసి ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గేమ్ దగ్గరకు వచ్చామండి. ఇలాంటి గేమ్స్ ఒక పది పదిహేను వరకు ఉన్నాయన్నమాట. సో జస్ట్ మా ఊరి దగ్గరలో చెయ్యేరులోనే ఇంతలా ఉన్నాయంటే ఇంకా మీ కోనసీమలో ఇంకా వేరే వేరే ప్లేసెస్ ఉంటాయి. మీ ఇంటి దగ్గర కూడా ఇలా జరిగాయా ఏంటి, మీరు ఎంత డబ్బులు పోగొట్టుకున్నారు ఏంటి అన్నీ కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూసారా జనం ఎలా అంటే తేనె పట్టు చుట్టూ తేనెటీగలు ఉంటాయి చూసారా, అంతకంటే ఎక్కువ మంది జనాన్ని నేనైతే చూసాను. సో ఇంకా చుట్టూ ఉన్న ఇంకా ఏమున్నాయి ఏమున్నాయని చెప్తే మ్యాక్సిమం ఇవే గేమ్స్ ఉన్నాయండి. సో ఒక సైడ్ అయితే కోడి పందాలు, ఒక సైడ్ అయితే ఇది. ఇంకా అందులోంచి బయటకు వచ్చేసాము మేమైతే, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి. సో బయటకు అలా వచ్చేసేటప్పుడు ఐస్ క్రీమ్ ఇది ఏమంటారు కుల్ఫీ, కుల్ఫీ కొనుక్కున్నాము. ఇది వచ్చేసి చాలా బాగుంది స్వీట్గా, కుల్ఫీ కూడా బాగుంది, ఇది కూడా తిన్నాము. సో కుల్ఫీ తినేసి ఇంకా బండి మీద రిటర్న్ వచ్చేస్తుంటే అక్కడ స్ట్రీట్స్ అనేవి చాలా ఇలా ఉన్నాయన్నమాట. స్ట్రీట్స్ దగ్గర కూడా చాలా మంది జనం ఉన్నారు, పండగ కదా, ఆ పండగ అలా కనిపిస్తుంది స్ట్రీట్స్లో కూడా. సో రిటర్న్ అయితే ఇంక సరదాగా వచ్చేస్తున్నాము. మేము ఇంటికి వచ్చేటప్పటికి six thirty or six forty five అలా అయిందండి. సో సో గాయస్ ఏంటి అంటే ఈ సంవత్సరం కనుమ పండుగ రోజు మా ఇంటి దగ్గర ప్రభ అండ్ అలాగే ఇంకా మా చుట్టుపక్కల జరిగే కోడి పందాలు అవి ఫేమస్ కదా. సో అవైతే మీకు ఈ వీడియోలో చూపించాను. సో మీకైతే వీడియో చాలా బాగా నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను గైస్. అదర్ వీడియోస్ కూడా so three days related videos అన్నీ కూడా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. షార్ట్స్ అవి కూడా వాచ్ చేయండి. వాచ్ చేసి మీకు ఎలా అనిపించినాయో నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలాగే మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ కంటెంట్ రిలేటెడ్ అవి కూడా ఫీల్ ఫ్రీ టు కమెంట్ అండి కమెంట్ సెక్షన్లో. సో నేనైతే ఆ టైప్ రిలేటెడ్ వీడియోస్ అయితే చేస్తాను. సో గాయస్ మీకైతే నా వీడియో చాలా బాగా నచ్చింది అయితే అనుకుంటున్నాను. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. సో మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలుగుతారు. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.